తెలంగాణ చరిత్ర సంస్కృతిలో భాగంగా ఈరోజు సంస్థానాలు. తెలంగాణలో అనేక సంస్థానాలు ఉండేవి. నిజాం రాజ్యంలో మొత్తం కూడా పద్నాలుగు సంస్థానాలు ఉండేవి. ఈ పద్నాలుగు సంస్థానాలు కొన్ని చాలా చిన్నవి. కేవలం ఐదు ఐదు సంస్థానాలు మాత్రమే పరిపాలనాధికారం గల పెద్ద సంస్థానాలుగా ఉండేవి. మనము ఈ సంస్థానాల వారు నిజాం నిజాములకు లోబడి నిజాములకు లోబడి వారు స్వతంత్రంగా పరిపాలించుకునేవారు. ఇలాంటి సంస్థానాల్లో మనకు మొట్టమొదటి గద్వాల సంస్థానం. గద్వాల సంస్థానం అనేది రాయచూరు జిల్లా, కర్ణాటకలో ఉన్న రాయచూరు జిల్లా నుండి విడివడి మహబూబ్నగర్ జిల్లాలో చేర్చబడింది. ఈ గద్వాల సంస్థానం అనేది అతి ప్రాచీనమైన సంస్థానం. గద్వాల సంస్థానంలో మొత్తం కూడా మూడు వందల అరవై గ్రామాలు ఉండేవి. అంటే గద్వాల గద్వాల అనే పేరు ఏ విధంగా వచ్చిందనే దానికి గద మరియు వాలు ఆయుధాలను ఉపయోగించి శత్రువులపై విజయం సాధించిన వారు విజయ విజయం సాధించారట. సాధించిన వారు నిర్మించిన నగరానికి గదవాలు నగరం అని పేరు వచ్చింది. గదవాలు అనేది కాలక్రమంలో గద్వాలగా మారిపోయింది. ఈ సంస్థానము కృష్ణా తుంగభద్ర నదుల మధ్య ఉండేది. ఈ గద్వాల సంస్థానానికి మూల పురుషుడు ఎవరంటే పోలని రెడ్డి అనబడి అనబడు బుడ్డారెడ్డి. ఈయనే ప పన్నెండు వందల తొంభై సంవత్సరంలో కాకతీయ సామ్రాజ్యాన్ని పరిపాలించిన చివరి వాడైన చివరి చక్రవర్తి అయిన ప్రతాపరుద్రుని ప్రతాపరుద్రుని చేత ఈ పోలని రెడ్డి అనేవాడు, బుడ్డారెడ్డి అనేవాడు పాలకునిగా, గద్వాల పాలకునిగా నియమించబడ్డాడు. తర్వాత ఈయనే కర్నూలు నవాబుకు కట్ట కప్పం కట్టేవాడు. తర్వాత వీరికి నాడగౌడ, సర్నాడగౌడ అనే బిరుదులు ఉండేవి. ప్రథమంలో వీరికి పూడూరు రాజధానిగా ఉండేది. అక్కడ చెన్నకేశవ అక్కడ ఆ ఊరిలో ఉన్న చెన్నకేశవ స్వామి వీరి కులదైవము. తర్వాత రాజా సోమనాద్రి అనేవాడు ఈ సంస్థానానికి ఆద్యుడు. మనం గతంలో ఈ ప్రశ్న మనకు వచ్చింది. మనకు గద్వాల సంస్థానానికి ఆద్యుడు ఎవరనే ప్రశ్న రెండు వేల పదహారు సంవత్సరం గ్రూప్ టూలో వచ్చింది. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రాజా సోమనాద్రి. ఈ రాజా సోమనాద్రి ఐజ గ్రామంలో ఒక కోటను నిర్మించాడు. అదే అదే గద్వాల కోటను కూడా ఐజ గ్రామంలో ఫస్ట్ కోటను నిర్మించాడు. ఆయనే తర్వాత కాలంలో గద్వాల కోటను కూడా నిర్మించడం జరిగింది. తర్వాత రాజా సోమనాద్రి కాలం నుండే వీరికి వీరు ఐజ నాడ ఐజ నాడగౌడులని పేరుగాంచారు. ఐజ నాడగౌడులని పేరుగాంచారు. తర్వాత సోమనాద్రి తర్వాత అతని భార్య లింగమ్మ పరిపాలించింది. ఈ లింగమ్మ అనే రాణి బీచ్ బీచ్పల్లి వద్ద కృష్ణానది మధ్యలో ఒక ఎత్తైన కొండ ఉండేది. ఆ కొండపైన ఒక దుర్గ నిర్మాణాన్ని ఆమె ప్రారంభించింది. అది తిరుమలరావు తర్వాత కాలంలో తిరుమలరావు కాలంలో పూర్తయింది. అది నిజాం కోటగా ప్రసిద్ధి చెందింది. తర్వాత ఈ లింగమ్మ అనే రాణి సంఘాల వ్యవసాయాభివృద్ధి కొరకు ఆమె సంఘాల తాండ్రపాటి చెరువులను నిర్మించింది.
సంస్థాన చివరి పాలకురాలు ఆది లక్ష్మీదేవమ్మ. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీన సంస్థానం హైదరాబాద్ రాష్ట్రంలో కలిసిపోయింది. తర్వాత నెక్స్ట్ మనకు వనపర్తి సంస్థానం. వనపర్తి సంస్థానం అనేది మహబూబ్నగర్ జిల్లాలో ఉండేది ఉండేది వనపర్తి సంస్థానంలో మొత్తం నూట ఇరవై నాలుగు గ్రామాలు ఉండేవి. దాని వైశాల్యం నాలుగున్నర నాలుగు లక్షల యాభై వేల చదరపు మైళ్ళు. తర్వాత వనపర్తి సంస్థాన పాలకుల గృహనామం పేరు జనుంపల్లి వారు. వీరి మూల పురుషుడు, ఈ సంస్థాన మూల పురుషుడు వీరకృష్ణారెడ్డి. ఈయన నూగూరు రాజధానిగా పరిపాలన చేశాడు. కాబట్టి నూగూరు సంస్థానాధీశులుగా వీరు వ్యవహరించబడ్డారు. ఈ ఈ వంశంలో నాలుగో తరం వాడి వాడి పేరు వేముడి వెంకటరెడ్డి. ఈ వేముడి వెంకటరెడ్డి అనేవాడు చాలా గొప్ప వీరుడు. ఇతడు గోల్కొండ పాలకుడైన, అంటే గోల్కొండను పరిపాలించిన కుతుబ్ షాహీ పాలకుడైన అబ్దుల్లా కుతుబ్ షాకు పదహారు వందల ముప్పై మూడో సంవత్సరంలో ఆయన నెల్లూరు ఉదయగిరి దండయాత్రలో ఆయన సహాయపడ్డాడంటే, అంటే మనకు గోల్కొండ పాలకుడైన అబ్దుల్లా కుతుబ్ షా నెల్లూరు ఉదయగిరి పైన దండయాత్ర చేసినప్పుడు ఈ వేముడి వెంకరెడ్డి అనేది వనపర్తి సంస్థ అధ్యక్షుడు. ఈయన ఆయన దండయాత్రలకు సహాయపడి ఆయన మన్ననలు పొందాడు. ఫలితంగా కొన్ని గ్రామాలను ఆ ఆ నవాబు ఈయనకి ఇవ్వడం జరిగింది. తర్వాత వెంకరెడ్డి కుమారుడి పేరు గోపాలరాయలు. ఈ గోపాలరాయలు ఈ సంస్థానాధీశుల్లో బహిరి బహిరి అనే బిరుదు పొందిన తొలి వ్యక్తి. ఇతడు ఈ గోపాలరాయలు అనేవాడు ఎనిమిది ఎనిమిది భాషల్లో ప్రసిద్ధుడు. ఎనిమిది భాషల్లో నిష్ణాతుడు ఆయన. ఆయన గొప్ప కవి. ఈయనకు అష్ట అష్ట భాషా కవి అనే బిరుదు ఉండేది. అంటే ఎనిమిది భాషల్లో నిష్ణాతుడు, సాహిత్యంలో చాలా నిష్ణాతుడు, ఎనిమిది భాషల్లో సాహిత్యాభివృద్ధి సాహిత్యం నిష్ణాతుడు కాబట్టి ఆయనకు అష్టభాషా కవి అనే బిరుదు ఉండేవి ఉండేది. తర్వాత అష్టభాషా గోపాలరాయలు అని కూడా చరిత్రకారులు ఈయనను వ్యవహరించేవారు. ఇతడు జటప్రోలు సంస్థానాన్ని, ఈ గోపాలరాయలు జటప్రోలు సంస్థానాన్ని రెండు సంవత్సరాల పాటు మిన్ మిన్ జానీ పక్షాన పాలించడం జరిగింది. తర్వాత ఇతనికి పుత్ర సంతానం లేని కారణంగా గోపాలరాయుడు మూ ఆయన వెంకటరెడ్డి అనే ఒక పుత్రుని దత్త తీసుకున్నాడు దత్త తీసుకునడం జరిగింది. తర్వాత ఈ వెంకరెడ్డి ఈ వెంకరెడ్డి ఏమంటారంటే మూడవ వెంకరెడ్డి అని అంటారు. ఈ మూడో సంస్థానాన్ని పరిపాలించి అంతకుముందు ఇద్దరు వెంకరెడ్డిలు ఉన్నారు కాబట్టి ఇక్కడ మూడో వెంకరెడ్డి అని అంటారు. ఈయనే గోపాలరాయలు ఈ మూడో వెంకర వెంకరెడ్డిని దత్త తీసుకున్నాడు, మూడో వెంకరెడ్డి అంటారు. ఈ మూడో వెంకరెడ్డి ఢిల్లీ సుల్తాన్ నుండి సవై బిరుదు పొందడం జరిగింది. తర్వాత ఇతడు తన తండ్రి గోపాలరాయల పేరు పేరు మీద వెంకటరెడ్డి గోపాలపేట సంస్థానాన్ని స్థాపించాడు. తర్వాత మరి తన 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 ఆధీనంలో నూగూరు సంస్థానంలోని పన్నెండు గ్రామాలను ఈ గోపాలపేట సంస్థానంలో చేర్చి తన సోదరుడైన రంగారెడ్డిని పాలకునిగా నియమించడం జరిగింది.
ఈ వెంకరెడ్డి మొఘళ్ళ అస్తవ్యస్త పరిస్థితిని ఆసరాగా చేసుకొని, అంటే కడపటి మొఘళ్ళు పరిపాలిస్తున్న కాలంలో మొఘల్ సామ్రాజ్యం అవి అవి అస్తవ్యస్తమైపోయింది. ఈ పరిస్థితిని ఆసరాగా చేసుకున్న వెంకరెడ్డి పన్నులు చెల్లి వారికి పన్నులు చెల్లించడం నిలిపివేశాడు. దాంతో దాని చేత మొఘళ్ళు వారు తమ సైన్యాలను పంపి ఈ సంస్థానంపై దాడి చేశారు. ఈ దాడిలో ఓడిపోయిన వెంకరెడ్డి అవమాన భారంతో పదిహేడు వందల పదకొండవ సంవత్సరంలో ఆత్మహత్య చేసుకున్నాడు. తర్వాత వెంకరెడ్డి కాలంలోనే ఇక్కడ ఒక నాణాలు ముద్రించబడ్డాయి. వాటిని ఏమంటే ఏమంటారంటే ప్రముఖమైనవి ఏంటంటే నూగూరు సిక్కాలు. నూగూరు సిక్కాలు అంటారు. నూగూరు సిక్కా సిక్కాలు అనేవి సంస్థానానికి ఈ సంస్థానానికి గొప్ప పేరు తెచ్చాయి. ఈ వంశంలో మొదటి రామకృష్ణారావు పద్దెనిమిది వందల పదిహేడవ సంవత్సరంలో నిజాం నుండి రాజబహదూర్ అనే బిరుదు పొందడం జరిగింది. ఈ విధంగా ఈ మొదటి రామకృష్ణారావు అనే అతను తన రాజధానిని నూగూరు నుంచి వనపర్తికి మార్చాడు. ఈ విధంగా వనపర్తి రాజధానిగా మారిపోయింది. తర్వాత ఈ సంస్థానంలో రాజా రామేశ్వరరావు అనేవాడు చాలా ప్రముఖుడు. మొదటి రాజా రామేశ్వరరావు అనేవాడు ప్రముఖుడు. ఎందుకంటే అంతకుముందు పరిపాలించిన మొదటి రామకృష్ణారావుకు పుత్ర సంతానం లేని లేని కారణంగా ఆయన రాజా రామేశ్వరరావును దత్తత తీసుకున్నాడు. ఈ విధంగా రాజా రామేశ్వరరావు వనపర్తి సంస్థానాధీశుడు కావడం జరిగింది. ఈయనే ఈ రాజా రామేశ్వరరావు చాలా గొప్ప పేరుంది. ఈయనలో ఆధునిక భావాలు ఉండేవి. ఈయనే మద్రాసులో ఇంగ్లీషు విద్యను అభ్యసించాడు. తర్వాత ఈయన చాలా సాంఘిక సంస్కరణలవాది, అనేక సంస్కరణలు చేశాడు. ఆయనే హరిజనులతో కలిసి సహపంక్తి భోజనాలు చేసేవాడు. పద్దెనిమిది రాజా రామేశ్వరరావు పద్దెనిమిది వందల రెండో సంవత్సరంలో బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన రెవెన్యూ సెటిల్మెంట్ను అమలు చేసి రైతులకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా తెలంగాణలో మొట్ట ప్రప్రథమంగా వనపర్తి సంస్థానంలో మాత్రమే పట్టాలు ఇవ్వడం జరిగింది. తెలంగాణలో రైతులకు పట్టాలు ఇచ్చిన మొట్టమొదటి సంస్థానం వనపర్తి సంస్థానం. సాలార్జంగ్ కంటే ముందే ఈయన ఇక్కడ సంస్కరణలు ప్రవేశపెట్టాడు. తన మేనల్లుడికి విలియం వహాబ్ అనే ఇంగ్లీష్ ఉర్దూ మిశ్రమ నామాన్ని పెట్టాడు. మిశ్రమ నామాన్ని పెట్టి సహజీవన విధానాన్ని ప్రోత్సహించాడు. తర్వాత రాజా రామేశ్వరరావు కులాంతర ప్రేమ వివాహానికి కూడా ఈయన సిద్ధపడ్డాడు. తర్వాత రాజా రామేశ్వరరావు నిజాం సర్వసైన్యాధ్యక్ష పదవిని పొందాడు. తర్వాత బ్రిటిష్ వారి చేత బ్రిటిష్ వారు కూడా రాజా రామేశ్వరరావును ప్రశంసించి బ్రిటిష్ వారి చే his highness his highness అనే బిరుదు రాజా రామేశ్వరరావుకు బ్రిటిష్ వారు ఇవ్వడం జరిగింది. His highness అంటే ఘనత వహించిన ప్రభువు అని అనే బిరుదు పొందాడు. తర్వాత ఆయన అనేక సంఘ సంస్కరణలు చేశాడు. తర్వాత కందుకూరి వీరేశలింగం కంటే ముందే రాజా రామేశ్వరరావు అనేవాడు ప్రథమాంధ్ర సంఘ సంస్కర్త అని ఆధునిక చరి చరిత్ర సాహితీవేత్త అయిన సురవరం ప్రతాపరెడ్డి పేర్కొన్నాడు. సురవరం ప్రతాపరెడ్డి ఏమని పేర్కొన్నారంటే, ఆంధ్రలో కందుకూరి వీరేశలింగం పంతులు అనేవాడు సంఘ సంస్కర్త ఉన్నాడు. కందుకూరి వీరేశలింగం పంతులు కంటే ముందే తెలంగాణ ప్రాంతంలో ఒక గొప్ప సంఘ సంస్కర్త ఎవరంటే రాజా రామేశ్వరరావు అని చెప్పేసి సురవరం ప్రతాపరెడ్డి పేర్కొనడం జరిగింది. మరొక ముఖ్యమైన వాడు రెండో రాజా రామేశ్వరరావు. ఈ రెండో రాజా రామేశ్వరరావు వ్యవసాయ అభివృద్ధికి అనేక చెరువులు త్రవ్వించాడు. తర్వాత గొప్ప భాషా పోషకుడు. ఈయన క్రీస్తుశకం పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరంలో బ్రహ్మ విద్య విలాస విలాస ముద్రాక్షరశాల అనే ముద్రశాలను ఏర్పాటు చేసి అనేక గ్రంథాలను అచ్చువేయించాడు. ఈ విధంగా ముద్రణ ప్రింటింగ్ ప్రెస్, మొట్టమొదటి ప్రింటింగ్ ప్రెస్ తెలంగాణలో పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరంలో స్థాపించబడింది. అది బ్రహ్మ విద్య విలాస ముద్రాక్షరశాల అనేది వనపర్తిలో స్థాపించబడింది. ఈ విధంగా రెండో రాజా రామేశ్వరరావు దీన్ని స్థాపించాడు. అనేక గ్రంథాలను అచ్చువేయించాడు. తర్వాత రెండో రాజా రామేశ్వరరావు పెద్ద కుమారుని పేరు శ్రీకృష్ణదేవరాయలు. ఈ శ్రీకృష్ణదేవరాయలకు మునగాల సంస్థాన యువరాణి అయిన సరళాదేవిని ఇచ్చి వివాహం చేయడం జరిగింది. ఈమె ఈ సరళాదేవి పేరునే వనపర్తి సమీపంలో సరళాసాగర్ తటాకం నిర్మించబడింది. తర్వాత మూడవ రామేశ్వరరావు కాలంలో, తర్వాత వచ్చిన మూడవ రామేశ్వరరావు కాలంలో హైదరాబాదు రాష్ట్రంలో వనపర్తి సంస్థానం విలీనం కావడం జరిగింది. సరళాదేవి పేరున నిర్మించిన సరళాసాగర్ అనే ప్రాజెక్టు అనే చెరువు ఐఫన్ సిస్టమ్ ద్వారా వ్యవస్థ ద్వారా నడుస్తుంది. ఇది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గొప్ప చెరువుగా మనం భావించవచ్చు. నెక్స్ట్ సంస్థానం వచ్చేసి జడప్రోలు సంస్థానం. ఈ జడప్రోలు సంస్థానం కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉంటుంది. ఈ జడప్రోలు సంస్థానం మొత్తం కూడా నూట తొంభై ఒక్క చదరపు మైళ్ళ విస్తీర్ణంలో ఉంటుంది. ఈ జటప్రోలు సంస్థానంలో ఎనభై తొమ్మిది గ్రామాలు ఉంటాయి ఉన్నాయి. తర్వాత ఈ జటప్రోలు సంస్థాన పాలకులకు పద్మనాయకులు వీరు. వీరి వంశం మూల పురుషుడు చెవిరెడ్డి అనబడే బేతాళ నాయకుడు. ఇతనికి ప పదమూడవ తరం వాడైన మాదా నాయకుడు అనేవాడు ఈ జటప్రోలు సంస్థానానికి మూల పురుషుడిగా భావించవచ్చు. వీరి ఇంటి పేరు సురభి. ఈ సంస్థానం పదిహేను వందల ఎనిమిదవ సంవత్సరంలో ఈ జటప్రోలు సంస్థానం ప్రారంభమైంది. ఈ వంశంలో పద్నాలుగవ తరం వాడైన ముల్లా నాయకుడు అనేవాడు పదిహేను వందల ఇరవై ఐదవ సంవత్సరంలో విజయనగర సామ్రాజ్యంలో శ్రీకృష్ణదేవరాయల అల్లుడైన అల్లుయ రామరాయల నుండి ఈ సంస్థానాన్ని కానుకగా పొందడం జరిగింది. ఇతని కుమారులు అబ్దుల్లా కుతుబ్ షా అంటే మన గోల్కొండ రాజ్యపాలకుడైన అబ్దుల్లా కుతుబ్ షా నుండి పదహారు వందల యాభై రూపంలో సనద్ రూపంలో ఈ సంస్థానాన్ని పొందారు. తర్వాత సురభి లక్ష్మణరాయలు తన రాజధానిని పద్దెనిమిది వందల నలభై నలభై సంవత్సరంలో జటప్రోలు నుంచి కొల్లాపూర్కు మార్చాడు. నాటి నుండి వీరు కొల్లా ప్రభు కొల్లాపూర్ ప్రభువులు ప్రభువులుగా కీర్తి పొందారు. తర్వాత లక్ష్మీ జగన్నాథరావుకు నిజాం రాజులు హద్దూరు నవాజువంత్ అనే బిరుదులు ఇవ్వడం జరిగింది.
జటప్రోలు సంస్థానంలో చివరి పాలకుడు వెంకట జగన్నాథరావు. ఆయన అనంతరం హైదరాబాద్ సంస్థ రాష్ట్రంలో ఈ సంస్థానం విలీనం కావడం జరిగింది. నెక్స్ట్ సంస్థానం దోమకొండ సంస్థానం. ఇది ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఉంది. తర్వాత దోమకొండ సంస్థానానికి బిక్కవోలు అనేది నేటి రాజధాని. బిక్కవోలు అంటే నేటి బిక్నూర్, బిక్కనూరు అనేది ఆ రోజుల్లో బిక్క బిక్ బిక్కవోలు అనేవారు. దీనికి నిజాం నిజా మనకు దోమకొండ సంస్థానానికి రాజధానిగా ఉండేది. దీన్ని పాలించిన వాళ్ళు పాకనాటి రెడ్లు. వీరిది రాచుల్ల గోత్రం వారు. దీని మూల పురుషుడు కామినేని కాచారెడ్డి. కాచారెడ్డి అనేవాడు దీని మూల పురుషుడు. ఈ కాచారెడ్డి బహమనీ సుల్తాన్ అహ్మద్ షా కాలంలో బిక్క ఆయన పరిమి ఆయన అనుమతితో బిక్కవోలు పాలకుడిగా కావడం జరిగింది. తర్వాత ఈ కాచారెడ్డి అనేవాడు బిక్కవోలును నిర్మించాడు. బిక్కవోలు అంటే బిక్నూరు, బిక్నూరును నిర్మించాడు. పదిహేడు వందల ఎనభై నాలుగో సంవత్సరంలో రాజన్న చౌదరి ఈ సంస్థాన పాలకుడై తన రాజధానిని బిక్కవోలు నుండి కామారెడ్డికి మార్చడం జరిగింది. ఇతనికి రాజన్న చౌదరి కుమారుడైన రాజేశ్వరరావు తన రాజధానిని కామారెడ్డి నుంచి దోమకొండకు మార్చాడు. కామినేడు ఈ వంశానికి ఆద్యుడు కాబట్టి ఈయన పేరున వీరిని కామినేని వంశీయులు అని అన్నారు. కామినేడు కామిరెడ్డిగా మనకు పిలవడం జరిగింది. ఇతని పేరున ఈ కామినేడు పేరునే కామారెడ్డి పట్టణం నిర్మా నిర్మించబడింది. తర్వాత వీరి పేర్ల మీద వీరి ఈ సంస్థానాధీశుల పేర్ల మీదనే ఎల్లారెడ్డి, మాచారెడ్డి, జంగంపల్లి, కాచారెడ్డి అనే గ్రామాల నిర్మాణం జరిగింది. తర్వాత రాజా సోమేశ్వరరావు నిజాం మహబూబ్ అలీ ఖాన్ నుండి బల్వంత్ అనే సంస్థానాధీశుడు బల్వంత్ అనే బిరుదు పొందాడు. రాజా సోమేశ్వరరావు అనేవాడు ఈ సంస్థానాధీశుడు. నిజాం హైదరాబాద్ నిజాం అయిన మహబూబ్ అలీ ఖాన్ నుండి ఈయన బల్వంత్ అనే బిరుదు పొందడం జరిగింది. దీని చివరి దోమకొండ సంస్థాన చివరి పాలకుడి పేరు రాజా సోమేశ్వరరావు. ఈయన తర్వాత ఈ సంస్థానం హైదరాబాద్ రాష్ట్రంలో విలీనమైంది. నెక్స్ట్ సంస్థానం వచ్చేసి పాల్వంచ సంస్థానం. పాల్వంచ సంస్థానం అనేది ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉండేది. దీని జనాభా పంతొమ్మిది వందల ఇరవై ఏడు సంవత్సరం సంవత్సరం నాటికి నలభై వేల జనాభా ఉండేది. ఈ సంస్థాన విస్తీర్ణం ఎనిమిది వందల మైళ్ళ చదరపు మైళ్ళు, ఎనిమిది వందల చదరపు మైళ్ళు. తర్వాత పాల్వంచ సంస్థానాన్ని పరిపాలించిన వారు పద్మనాయకులు. వీరు వీరు అశ్వారావులు అశ్వారావులు. తర్వాత మనకు కాకతీయ సామ్రాజ్య చివరి చక్రవర్తి అయిన ప్రతాపరుద్రుని దగ్గర ఒక అశ్వం ఉండేదట. అశ్వాన్ని ఎవరు లొంగదీయలేదట. వీళ్ళు వెళ్ళి వెళ్ళి వాళ్ళ అశ్వాన్ని లొంగదీశారట. అందుకే వీరికి అశ్వారావు అనే బిరుదు వచ్చింది. వీరికి అశ్వారావు అనే బిరుదు కాకతీయ రాజులు ఇచ్చారు. ఆ విధంగా వీరు అశ్వారావులు కావడం జరిగింది. వీరు పాల్వంచ, భద్రాచలం, అశ్వారావుపేట రాజధానిగా వీరు పాలించారు.
ఢిల్లీ సుల్తాన్ అయిన మహమ్మద్ బిన్ తుగ్లక్ క్రీస్తుశకం పదమూడు వందల ఇరవై మూడో సంవత్సరంలో కాకతీయ రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. ఆ తర్వాత ఢిల్లీ సుల్తాన్ పదమూడు వందల ఇరవై నాలుగో సంవత్సరంలో అశ్వారావుకు ఢిల్లీ పాలకుడు తుగ్లక్ పాలకుడు ఈ సంస్థానాన్ని తిరిగి అశ్వారావుకు అప్పగించడం జరిగింది. పదిహేను వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో నిజాం అలీ ఖాన్ వెంకట్రామ అశ్వారావు అనే అతనికి రాజా రాజా బహదూర్ సవై అనే బిరుదు ఇచ్చి సనద్ ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో పార్థసారథి అప్పారావు ఈ సంస్థానానికి పాలకుడు కావడం జరిగింది. ఈయన శ్రీకృష్ణదేవరాయాంధ్ర హైదరాబాదులో స్థాపించి పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో స్థాపించబడిన మొట్టమొదటి తెలుగు గ్రంథాలయమైన గ్రంథాలయమైన శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయ స్థాపకుల్లో పార్థసారథి అప్పారావు ఒకరు. ఈయనే అశ్వరావుపేట పాలకుడు. విజయ అప్పారావు అనేవాడు ఈ సంస్థానాన్ని పరిపాలించిన చివరి పాలకుడు. పోలీస్ హైదరాబాద్ పైన పోలీసు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో జరిగిన పోలీస్ చర్య తర్వాత ఈ అశ్వరావుపేట సంస్థానం హైదరాబాద్లో విలీనమైంది. నెక్స్ట్ సంస్థానం పాపన్నపేట సంస్థానం. ఈ పాపన్నపేట సంస్థానం అనేది చాలా ప్రాచీనమైనది. ఇది ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉండేది. తర్వాత ఫిరోజ్ షా తుగ్లక్ కాలంలో ఈ సంస్థానం ఏర్పడింది. అంటే ఢిల్లీ రాజ్యాన్ని ఫిరోజ్ షా తుగ్లక్ పరిపాలిస్తున్న కాలంలో పాపన్నపేట సంస్థానం ఏర్పడింది. ఇది ఈ సంస్థ మొత్తం మెతుకు సీమ మొత్తం కూడా ఈ సంస్థానం మెతుకు మెతుకు సీమ అంటే మెదక్ జిల్లా మొత్తం కూడా ఈ సంస్థానంలోనే దీనిలో ఆధీనంలో ఉండేది. తర్వాత దీనికి ప్రముఖ రాణి ఎవరంటే సంస్థానాన్ని పరిపాలించిన వారు రాయ్ బా బాగన్ రాణి శంకరమ్మ. పాలకుల్లో పన్నెండవ తరానికి చెందిన ఆమె. ఈయన ఈమె భర్త వెంకట నరసింహారెడ్డి మరణానంతరం ఈమె ఈమె పరిపాలనలోకి వచ్చింది. ఈ ఈ శంకరమ్మ అనే రాణి గొప్ప సైన్యంతో నిజాము రాజ్య భూభాగాలపైన నిరంతరం మరాఠీ వారు దాడి మరాఠీ సైన్యాలు దాడి చేసేవి. దాడి చేసి ఈ ప్రజల నుంచి బలవంతంగా చౌత్ సర్దేశ్ ముఖ్య అనే పన్నులను వసూలు చేసేవి. ఈ విధంగా ఆమె అనేక సార్లు తన సైన్యంతో మహారాష్ట్ర మరాఠా లేదా మహారాష్ట్ర సైన్యాలతో పోరాడి నిజాం వారిని ఓడించి నిజాం చేత మరణం పొందింది. నిజాం రాజు శంకరమ్మకు రామ్ రాయ్ బగాన్ అనే బిరుదిచ్చి సత్కరించి ఆమెకు రాజలాంఛనాన్ని ప్రసాదించడం జరిగింది. రాయ్ బగన్ అంటే సింహం, రాయ్ బగన్ అంటే సింహం అని అర్థం, సింహం వంటి రాణి అని అర్థం. సాయి సాయి బాగన్ ఆ రాయ్ బాగ్ బేగంగా మారిపోయింది. ఈమె ఈ రాణి శంకరమ్మ వ్యవసాయాభివృద్ధికి అనేక చెరువులు త్రవ్వించింది. దోమకొండ సంస్థానానికి చెందిన తన పుత్ర సంతానం లేని కారణంగా దోమకొండ సంస్థానానికి చెందిన సదాశివరెడ్డిని దత్తత తీసుకుంది. తర్వాత ఆయన ఆమె వారసురాడు వారసుడుగా సదాశివరెడ్డి పాలించాడు. ఈ సదాశివరెడ్డి అనేవాడు చాలా గొప్ప వీరుడు. ఆయన భార్య పేరు పార్వతి. ఆమె గద్వాల సంస్థాన యువరాణి. ఆ గద్వాల సంస్థాన యువరాణి ఆయన పార్వతిని సదాశివరెడ్డి వివాహం చేసుకున్నాడు. ఈ పార్వతి కూడా యుద్ధ యుద్ధ విద్యలో నిష్ణాతురాలు. తర్వాత ఆమె తన భర్తకు అంగ అంగరక్షకురాలుగా ఉండి అనేక సార్లు అనేక యుద్ధాల్లో తన భర్త ప్రాణాలను కాపాడింది.
ఈ విధంగా మనకు పదిహేడు వందల తొంభై ఐదవ సంవత్సరంలో నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ నిజాం అలీ ఖాన్ పదిహేను వందల తొంభై ఐదవ సంవత్సరంలో నిజాం అలీ ఖాన్ పై తిరుగుబాటు చేసిన అతని పెద్ద కుమారుడికి సదాశివరెడ్డి అనేవాడు సాయం చేశాడు. అంటే మనకు నిజాం అలీ ఖాన్ అనేవాడు మూడు రెండవ రెండవ నిజాం నిజాం అలీ ఖాన్ పరిపాలిస్తున్న రోజుల్లో ఆయన కుమార్ పెద్ద కుమారుడైన పెద్ద కుమారుడు నిజాం అలీ ఖాన్కి వ్యతిరేకంగా పదిహేడు వందల తొంభై ఐదవ సంవత్సరంలో తిరుగుబాటు చేశాడు. ఇటువంటి ఆయన పెద్ద కుమారుడికి ఈ పాపన్నపేట సంస్థానాన్ని పరిపాలిస్తున్న పాలకుడు సదాశివరెడ్డి సాయం చేశాడు. దాని చేత ఈ సదాశివరెడ్డిని సదాశివరెడ్డి మరి గాలిబ్ జంగ్ అనే ఇద్దరు సాయం చేశారు. మరి ఈ విధంగా సదాశివరెడ్డిని నిజాం అలీ ఖాన్ పట్టి బంధించి జైల్లో పెట్టాడు. భార్యాభర్తలు ఇద్దరిని జైల్లోనే వధించడం జరిగింది. తర్వాత ఈ పాలకులు పాపన్నపేట సంస్థాన పాలకులు సంగారెడ్డి, వెలమకన్నే, రామాయమ్మపేట ప్రాంతాల్లో కోటలను నిర్మించారు. వీరికి చార్ హజార్ అనే బిరుదు ఉండేది. తర్వాత నెక్స్ట్ సంస్థానం వచ్చేసి సంస్థానం మనకు బోరవెల్లి సంస్థానం. బోరవెల్లి సంస్థానం గద్వాల సంస్థానం కిందనే బోరవెల్లి సంస్థానం ఉండేది. వీరి గృహనామం ముష్టిపల్లి వారు ముష్టిపల్లి వారు వీరు పాకనాటి రెడ్లు. వీరిది మిడిమిల్ల గోత్రం. వీరి ఇలవేలుపు పోలుకంటి సోమేశ్వరుడు. నాదగౌడు తమ్మారెడ్డి బోరవెల్లి రాజధానిగా ఐజసీమను పాలించడం జరిగింది. నెక్స్ట్ సంస్థానం మునగాల మునగాల సంస్థానం. మునగాల సంస్థానం అనేది మునగాల జమీందారీ అనేది ఆంధ్ర ప్రాంతంలో కృష్ణా జిల్లాలో ఉండేది. తర్వాత మునగాల జమీందారీ మునగాల పరిగణాన్ని వ్యవహరించబడేది. వంద ఈ సంస్థానము ఈ జమీందారీ అనేది మునగాల జమీందారీ వంద చదరపు మైళ్ళ విస్తీర్ణంలో ఉండేది. కాకతీయ రాజ్యాన్ని రుద్రమదేవి పరిపాలిస్తున్న కాలంలో ఈ సంస్థానం ఏర్పడింది. పద్దెనిమిది వందల రెండవ సంవత్సరంలో లచ్చమరావు బ్రిటిష్ వారి అనేక సేవలు చేసింది. లచ్చమరావు అనే ఈ సంస్థానాధీశుడు బ్రిటిష్ వారికి చేసిన సేవలకు గాను లచ్చమరావుకు వారు పేస్కస్ బ్రిటిష్ వారు పేస్కస్ ఇచ్చారు. తర్వాత వీరు జబ్దా తులక్ తులక్రాణ బిరుదు కూడా వహించడం జరిగింది. తర్వాత ఈ సంస్థానంలో నాయని వెంకటరంగారావు అనేవాడు పన్నెండు వందల పంతొమ్మిది వందల సంవత్సరంలో ఈ సంస్థాన పాలకుడు కావడం జరిగింది. ఈయన గొప్ప భాషాభిమాని. ఈయన హైదరాబాద్లో స్థాపించబడిన మొట్టమొదటి తెలుగు గ్రంథాలయమైన ఆంధ్ర శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయానికి ఈయన సహకార స్థాపనకు సహకారం అందించాడు. ఈయన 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 దివాను లేదా ఈయన ప్రధానమంత్రి అయిన కొమర్రాజు వెంకట లక్ష్మణరావు తెలంగాణ ప్రాంతంలో అనేక తెలుగు గ్రంథాలయాలను స్థాపించడంలో నిష్ణాతుడు. ఆయన అనేక తెలుగు గ్రంథాలయాలను స్థాపించాడు. ఇవి ఈ తెలుగు గ్రంథాలయాలు అన్నిటి కూడా మునగాల రాజా వెంకటరంగారావు ఆయన ఆర్థిక సహాయం చేయడం జరిగింది. తర్వాత తాడువాయి గ్రామంలోని మహాలింగ దేవాలయాన్ని ఈయనే రాజా వెంకటరంగారావు పునరుద్ధరించాడు. అక్కడ ఉన్న చెరుకురెడ్డి వంశీయులకు చెందిన రెండు శిలాస్తంభాలను నడిగూడెం కోటలో భద్రపరచడం జరిగింది. ఈయన కుమార్తె అయిన సరళాదేవిని వనపర్తి రాజా కృష్ణ కృష్ణదేవరాయలకి ఇచ్చి వివాహం చేయడం జరిగింది. ఆమె పేరునే సరళాసాగర్ చెరువు నిర్మాణం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో మద్రాసు రాష్ట్రంలో ఈ సంస్థానం విలీనం కావడం జరిగింది. ఇది మనకు తెలంగాణలో సంస్థానాలకు సంబంధించిన ముఖ్య అంశాలుగా భావించవచ్చు. కాబట్టి గతంలో అడిగిన విధానాన్ని బట్టి సంస్థానాలకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. గతంలో మనకు కొన్ని ప్రశ్నలు సంస్థానాల నుంచి వచ్చాయి. కాబట్టి ఎలాంటి ప్రశ్నలు సంస్థానాల నుంచి అడిగే అవకాశం ఉందనే అనే విషయాలను ఇప్పుడు వివరించడం జరుగుతుంది. పరీక్ష దృష్ట్యా ఇలాంటి ప్రశ్న ముఖ్యమైన ప్రశ్నలు మాత్రమే వివరించడం జరుగుతుంది. మొట్టమొదటి ప్రశ్న, గద్వాల సంస్థానానికి ఆద్యుడు ఎవరు? దీనికి alternatives number one Kondareddy, number two Somanadri, number three Venkatadri, number four Vengareddy. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నెంబర్ టూ సోమనాద్రి. ఈ ప్రశ్న రెండు వేల పదహారు సంవత్సరం గ్రూప్ టూలో మనకు ప్రశ్న అడగబడింది. తర్వాత రెండో ప్రశ్న, బీచుపల్లి వద్ద నిజాం కోటగా ప్రసిద్ధి చెందిన దుర్గాన్ని ఈ క్రింది వారు నిర్మించారు. దీనికి alternatives number one Somanadri, number two Mallamma, number three Lingamma, number four Nayanamma. దీనికి ఆన్సర్ వచ్చేసి నెంబర్ త్రీ లింగమ్మగా మనం భావి చెప్పవచ్చు. నెంబర్ థర్డ్ క్వశ్చన్, వనపర్తి సంస్థాన మూల పురుషుడు ఎవరు? నెంబర్ వన్, దీనికి alternatives number one Somanadri, number two Venkatadri, number three Veerakrishnareddy, number four Shankarreddy. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు వీరకృష్ణారెడ్డి నెంబర్ త్రీ. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వ్యక్తి మొదటిసారిగా బహిరి బిరుదు ధరించాడు. దీనికి ఆల్టర్నేటివ్స్ వచ్చి Venkatareddy one one Venkatareddy, number two Sadasivarayalu, number three Gopalarayalu, number four Shankarreddy. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చి నెంబర్ త్రీ గోపాలరాయలు. క్వశ్చన్, గోపాలపేట సంస్థానం స్థాపించింది ఎవరు? Number one alternatives Krishnareddy, number two Venkatareddy, number three Veerashankarreddy, number four Narayana Reddy. దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నెంబర్ టూ వెంకటరెడ్డిగా కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ సంస్థానాధీశులు నూగురు సిక్కాలు ముద్రించారు. దీనికి alternatives number one Gadwal, number two Wanaparthy, number three Jadaprolu, number four Pavannapeta. Number two Wanaparthy మనం భావించవచ్చు. వనపర్తి అని కరెక్ట్ ఆన్సర్ నెంబర్ టూ. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలో రైతులకు పట్టాలు ఇచ్చిన తొలి సంస్థానం ఏది? నెంబర్ వన్, దీనికి alternate alternatives number one Gadwal, number two Domakonda, number three Boravelli, number four Wanaparthy. అంటే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వనపర్తి ఫోర్. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, హరిజనులతో కలిసి సాపంక్త భోజనాలు చేసిన సంస్థానాధీశుడు ఎవరు? నెంబర్ వన్, దీనికి alternatives number one Shankarreddy, number two Raja Rameswararao, number three Krishnareddy, number four Gopalarayalu. దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రాజా రామేశ్వరరావు నెంబర్ టూ. తర్వాత number next question, Kandukuri Veeresalingam కంటే ముందే ప్రథమాంధ్ర సంఘ సంస్కర్తని సురవరం ప్రతాపరెడ్డి ఎవరిని పేర్కొన్నాడు?
పేర్కొన్నది ఎవరిని అంటే దీనికి alternatives Gopalarayalu, number two Venkatareddy Venkatadri, number three Somanadri, number four Raja Rameswararao. దీని correct answer fourth Raja Rameswararao. Next question, Brahma Vidya Vilasa Mudraksharasala అనే ముద్రణశాల ఎప్పుడు ప్రారంభమైంది? దీనికి ఆల్టర్నేటివ్స్ నెంబర్ వన్ పద్దెనిమిది యాభై నాలుగు, నెంబర్ టూ పద్దెనిమిది డెబ్బై, నెంబర్ త్రీ పద్దెనిమిది డెబ్బై నాలుగు, నెంబర్ ఫోర్ పద్దెనిమిది డెబ్బై ఏడు, నెంబర్ టూ పద్దెనిమిది వందల డెబ్బై. ఇది కరెక్ట్ ఆన్సర్. ఇది ఈ ప్రశ్న మన గతంలో చాలాసార్లు అడగబడింది. అది తెలంగాణలోనే మొట్టమొదటి ముద్రాక్షరశాల కాబట్టి ఇది చాలాసార్లు అడగబడింది. తర్వాత మనం నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, సరళాసాగర్ తటాకం ఈ క్రింది సంస్థానాధీశులు త్రవ్వించారు. దీనికి alternatives number one Gopalpet, number two Wanaparthy, number three Gadwal, number four Boravelli. దీనికి ఆన్సర్ వచ్చే నెంబర్ టూ వనపర్తి సంస్థానాధీశులు. నెక్స్ట్ క్వశ్చన్, దోమకొండ సంస్థాన మొదటి రాజధాని ఏది? దీనికి alternatives number one Yellareddy, number two Domakonda, number three Ainavolu, number four Bikkavolu. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి fourth one Bikkavolu, Bhiknoor. Next question, Jadaprolu సంస్థాన మూల పురుషుడు ఎవరు? దీనికి ఆల్టర్నేటివ్స్ మాదానాయకుడు, సురభి నాయకుడు, వెంకట నాయకుడు, ప్రసాద నాయకుడు. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నెంబర్ వన్ మాదానాయకుడు. నెక్స్ట్ క్వశ్చన్, జటప్రోలు సంస్థాన మొదటి రాజధాని ఏది? దీనికి ఆల్టర్నేటివ్స్ అమరచింత, మొదటిది number one Amarchinta, number two Jadaprolu, number three Kollapur, number four Pudur. దానికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు జటప్రోలు నెంబర్ టూ. దోమకొండ సంస్థాన మూల పురుషుడు ఎవరు? Number one Domareddy, number two Kamareddy, number three Kachareddy, number four Machareddy. దీనికి correct answer Kachareddy number three. Next question వచ్చేసి కింది సంస్థానాధీశుడు నిజాం నుండి రాయబాగన్ బిరుదు పొందాడు. దీనికి alternatives number one Mallamma, number two Lingamma, number three Shankaramma, number four Sadasivareddy. Number three Shankaramma దీనికి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది సంస్థానాధీశులకు చార్ హజార్ అనే బిరుదు ఉండేది. దీనికి ఆల్టర్నేటివ్స్ వచ్చేసి number one Wanaparthy, number two Gadwal, number three Papannapet, number four Domakonda. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నెంబర్ త్రీ పాపన్నపేటగా భావించవచ్చు. ఈ విధంగా కొన్ని ప్రశ్నలు, ముఖ్యమైన ప్రశ్నలు దీని ఈ మ్యాటర్ని అనుసరించి వివరించడం జరిగింది. ఈ ప్రశ్నలు ఈ మ్యాటర్కు సమానం కాబట్టి మనకు ఎగ్జామినేషన్లో ఏదైనా ప్రశ్న అడగవచ్చు, ఇది అడగవచ్చు, అది అడగకూడదు అనేది లేదు. కాబట్టి దీన్ని అభ్యర్థులు గమనించగలరు. మిగిలిన అంశాలను నెక్స్ట్ ఎపిసోడ్లో వివరించడం జరుగుతుంది.